ಉರೆ ಪದವು ದಮ್ಮೆದಾರದಕ್ಳು ವಿಕ್ರಮ ಕರೆಟ್ ಉಡಾರ್ ಬಜೆಗೋಳಿದಕ್ ವೀರ ಕರೆಕ್ಟ್ ವಿಕ್ರಮ ಕರೆತ ವಿಕ್ರಮ ಕರೆತ ವಿಕ್ರಮ ಕರೆತ ಪದವು ದಮೆದಾರು ಮಾದತಿ ಜಯಶೆಟ್ಟರ್ ಎಲ್ಲು ಹದಿನಾಲ್ಕು ಎಂಬತ್ತೈದು మిజార్ ప్రసాద్ నిలయ ఏ వీరకరటు విక్రమ కరెట్ కూడూరు పయ్యలు బి వీర కరెత వీర కరెత మిజార్ ప్రసాద్ నిలయ ప్రఖ్యాత్ శక్తి ప్రసాద్ ప్రసాద్ ముందు నంబర్ హిమూరు ఐవత్ హైదు సున్నా ఒక్క మోర్ల ద్రమ కర వీర కరటి చిలంగోడ దిక్రమ కరత విమ విక్రమ కరత మోర్ల ప్రాప్తి గిరీష్ ఆళ్లు హిమూరు అరవత్ ఒంల్క మూవత్